ప్రముఖ సెర్చ్ ఇంజన్ Google ప్రతి ఏటా ఓ సర్వే నిర్వహిస్తుంది. ఆ ఏడాదిలో గూగుల్లో అత్యధికంగా ఎవరి పేరు సెర్చ్ చేయబడిందనే దానిపై ఓ రిపోర్ట్ వెల్లడిస్తుంది. ఈసారి కూడా అలాంటిదే ఓ సర్వే నిర్వహించి రిపోర్ట్ వెల్లడించగా అది young tiger N T R, stylish star Allu అర్జున్ల మధ్య చిచ్చు పెట్టింది. ఎందుకంటే అది వెల్లడించిన రిజల్ట్ అలాంటిదన్నమాట. ఆ వివరాలేంటో తెలుసుకుందాం. ఈ ఏడాదిలో Bunny సరైనోడు చిత్రంతో తన కెరీర్లోనే బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ అందుకున్నాడు. కేరళలోనూ ఈ చిత్రం ఘన విజయం సాధించడంతో Bunny పేరు మారుమోగిపోయింది. దీంతో గూగుల్లోనూ అతను ట్రెండ్ అయ్యాడు. ఎంతోమంది అతని వివరాలు తెలుసుకోవడం గురించి గూగుల్లో సెర్చ్ చేశారు. దాంతో ఈ ఏడాదిలో ఎక్కువ శాతం సెర్చ్ చేయబడిన హీరోగా పేరుగాంచాడు. ఈ విషయాన్ని Google తన రిపోర్ట్లో వెల్లడించింది. అయితే ఎన్టీఆర్ విషయంలో మాత్రం రెండు రిజల్ట్స్ తెలిపింది. అదే ఇద్దరి ఫ్యాన్స్ మధ్య వివాదానికి దారితీసింది. Tarak ఈ సంవత్సరంలో నాన్నకు ప్రేమతో మూవీతో above average hit, Janatha Garage సినిమాతో కెరీర్లోనే బ్లాక్ బాస్టర్ విజయం దక్కించుకున్నాడు. వాస్తవానికి Garage Tollywood all time record చిత్రాల జాబితాలో మూడో స్థానం కూడా సంపాదించుకుంది. పైగా కేరళలోనూ ఈ చిత్రం రిలీజ్ అవ్వడంతో Tarak పేరు కూడా గూగుల్లో మారుమోగిపోయింది. అయితే ఎన్టీ రామారావు జూనియర్ అనే కీవర్డ్తో సెర్చ్ చేసినప్పుడు Tarak కంటే Bunny నే ముందు స్థానంలో ఉన్నాడని, అదే ఎన్టీఆర్ అనే కీవర్డ్తో సెర్చ్ చేయగా అతడే Bunny కంటే ముందు వరుసలో ఉన్నాడని Google తన నివేదికలో వెల్లడించింది. ఈ విధంగా Google వెల్లడించిన రిజల్ట్ ఆ ఇద్దరి హీరోల మధ్య మాటల యుద్ధానికి దారితీసింది. అల్లు అర్జున్ని ఒక కీవర్డ్తో సెర్చ్ చేసినందుకే ఫస్ట్ ప్లేస్లో వచ్చాడని అతని ఫ్యాన్స్ వాదిస్తుంటే, కాదు, ఆ రెండు keywords N T Rama Rao junior, N T R తమ హీరోకే చెందినవి కాబట్టి తమ హీరోనే అత్యధికంగా సెర్చ్ చేయబడ్డాడని సోషల్ మీడియాలో గొడవకు దిగారు. ప్రస్తుతానికి ఈ అభిమానుల వివాదం ఇప్పటికిప్పుడే సద్దుమణిగేలా లేదు. Please subscribe our YouTube channel Plus T V. మరిన్ని వీడియోస్ కోసం మా PlusTv ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus T V. Thanks for watching.